అవును అత్తయ్య.
అత్తయ్య మీరు చెప్పండి అత్తయ్య.
ఏందో మళ్ళీ చెప్పానా? సర్లేవే, ఇదేం చేస్తుందంటే దానికి ఇష్టం ఉన్నాయన్నీ కూడా ఫ్లోలో చెప్పేసుకుంటుంది లేవే, ఏమనుకోవులేకే. నేను చెప్తాను ఇప్పుడు ఏం రెడీ చేయాలో.
చెప్పండి చెప్పండి అత్తయ్య.
Gongura chicken, mutton fry, prawns fry, sambar చేయవే. ఇది దీనికంటే చాలా ఇష్టం.
అవును.
సాంబార్లని ముద్ద దిగదంట అమ్మ దీనికి.
సరే,
సరేనా? సాంబార్ చేయవే, పెరుగు కూడా చేయవే దాంతోనే. సరేనా? మేమిద్దరము షాపింగ్కి వెళ్ళేసి వస్తాం. ఓకే?
రెండు పూటలకి అత్తయ్య?
లేదు లేదు సాత్విక, ఒక్క పూటకే.
ఒక పూటకేనా?
ఒక పూటకేనమ్మా.
మన ఇంటికి ఎవరు వస్తున్నారు అత్తయ్య?
లేదమ్మా, ఒక పూటకే దీనికి సరిపోదంట.
అవును. సరే సరే అత్తయ్య.
సరే అమ్మా, చెయ్యి నాన్న, వెళ్ళొస్తా. సరే, మన ఇద్దరం కలిసి షాపింగ్కి వెళ్దాం.
ఏసయ్యా, వీళ్ళని ఎప్పుడు మారుస్తావో ఏమో.
వేరే షాపింగ్ మాల్ అంతా తిప్పిందమ్మా. ఏందో ఉత్తి షాపింగ్ మాల్ అంట, దాంట్లో అన్నీ కొనిచ్చిందమ్మా, తిప్పిందమ్మా. ఆ ఫ్లోర్ ఈ ఫ్లోర్ అనుకుంటా చాలా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, కూర్చుంటున్నామ్మా.
ఏ వచ్చి షాప్కి అన్ని చూడటమే సరిపోయింది, అన్ని నాతోటి మోపించింది. ఏమేదో మోసినట్టుగా చూపుతుందో మొత్తం. అసలే నేను పోయి అటు ఇటు వచ్చి నా మేకప్ అంతా చెడిపోయింది. ఒకసారి ఒకసారి చూసుకోవాలి. ఓ మేకప్ అంతా పోయిందిగా, మరోసారి మేకప్ వేసుకొని చేయాలి.
సుందరే, వచ్చే సుందరే, ఆ ఏసీ వేసిపోవే కొద్దిగా.
ఏంటత్తయ్య? ఎందుకు అత్తయ్య ఏసీ ఊరికే ఏసీ ఏసీ అంటే ఏసీలో ఉండకూడదు తెలుసు అసలు మీకు?
ఏసీ ఏవి ఎండ నచ్చిన కానీ కొద్దిగా ఇవే.
సర్లే అత్తయ్య వేస్తున్నా ఉండండి, ఏసీ ఉండండి.
ఏసీ ఏవి. ఇది ఊకే మేకప్ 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 అనుకుంటా పోతా ఉంటది. ఓకే అమ్మా సాత్విక,
అత్తయ్య అత్తయ్య
నేను వచ్చానని తెలియట్లేదు అమ్మ నీకు.
సారీ అత్తయ్య.
చూసుకోవాలిగా ఇంటికి ఎవరు వస్తున్నారో ఎవరు రావట్లేదు అనేది.
సరే అత్తయ్య.
ప్రార్థన.
అత్తయ్య నేను టీం ప్రార్థనకి వెళ్తున్నా, మీరు వస్తారా అత్తయ్య?
నేను ఆడికి పోయి వచ్చినా నువ్వేం అడుగుతున్నావే? ఏం అడుగుతున్నావు? ఎండను పడి వచ్చిందిగా ఇప్పుడు నేను కాస్త మంచినీళ్ళు ఇచ్చి ఇంగిత జ్ఞానం ఏమైనా ఉందా అని నీకు?
సారీ అత్తయ్య, తీసుకొస్తాను ఇప్పుడే.
తీసుకురా మంచినీళ్ళు. ఇప్పుడు వస్తారయ్యా.
తీసుకోండి అత్తయ్య. అత్తయ్య ఇప్పుడు వస్తారు అత్తయ్య ప్రార్థనకి?
ఏంటి నా గురించి తెలుసుకుని నువ్వు అడుగుతున్నావు? మొత్తం ఇప్పుడు పోయి వచ్చాను కానీ కూర్చుంటే లేవలేనాయా, లేస్తే కూర్చోలేనాయా, నేను లేని రానులేవే, నువ్వు పోయిరా.
సరేలేండి అత్తయ్య, మరి నేను వెళ్ళొస్తాను.
పోయిరా నువ్వు. టీ ప్రభు, ఇదేమో ప్రార్థన ప్రార్థన, అదేమో మేకప్ మేకప్ అని.
శాంతక్కాయ్ శాంతక్కాయ్,
అక్కలే.
బాగున్నావు అక్కాయ్? మైక్ కూర్చోండి కూర్చోండి.
అక్కయ్యలు బాగున్నారు? అక్కయ్యలు
బాగున్నాం అక్కయ్య.
బాగానే ఉన్నాం. మీరు బాగున్నారు అక్కయ్య?
కూర్చోండి కూర్చోండి. బాగున్నాను అక్కయ్య నేను, కూర్చున్నాను.
మీరు ఎట్లున్నారో చూసిపోదామని వచ్చినాం అక్కయ్య.
అవునా అక్కయ్యలు, మీరు బాగున్నారు అక్కయ్యలు?
వచ్చిన అక్కయ్య.
బాగున్నా.
సరే. సుందరే సుందరే, ఏ సుందరే, ఇంటికి ఎవరు వచ్చారో కాస్త చూడవే.
ఇప్పుడు దాకా మీరా మాట్లాడింది? ఇప్పుడు దాకా మీరు మాట్లాడారా, టీవీలో మాట్లాడుతున్నారా?
నేనేనే.
అవునా, మీ వాయిస్ ఎంత వరస్ట్గా ఉంటుంది అత్తయ్య.
అవునా, ఇది
అవునా, మీరు చాలా డీసెంట్ అనుకున్నా అత్తయ్య. సర్లే, మీ ఫ్రెండ్స్ వచ్చినట్టుకున్నారుగా, మాట్లాడుకోండి.
కనపడతలేవే.
అక్కాయ్, వైరాలో ఉద్యుత్ షాపింగ్ మాల్ పెట్టారంటే వెళ్దాం అక్కాయ్.
మేమనే ఇప్పుడే నా పెద్ద కోడలు నేను వెళ్ళొచ్చామే షాపింగ్ మాల్కి, మోకాళ్ళు నొప్పి వస్తున్నాయా.
మా మా చేత మేము వచ్చేవా అక్క?
ఏడోదని ఇప్పుడు నీ ఫోన్ నెంబరా?
ఫోన్ నెంబర్ తీసుకొని చెప్పు చేయొచ్చు అక్కాయ్.
అప్పుడే చెప్పొచ్చు కదా, ఇప్పుడు ఫోన్ నెంబర్ ఇచ్చిపోండి, ఎప్పుడైనా పోతే మీకు ఫోన్ చేసి చెప్తాలేమే.
సరే సరేనక్క,
సరే నానే, వెళ్ళొస్తామంటే
ఇల్లు వస్తాం అక్కాయ్.
వెళ్ళొస్తాం అక్కయ్య.
వెళ్ళు. సుందరే, మీరు వెళ్తానంటున్నారే? మంచిగా ఇయ్యి కాస్త.
మంచినీళ్ళు తాగండి అమ్మ, కలిసిపోయి వచ్చి ఉంటారు పాపం.
తాగండి, మీరు కూడా తాగండి, తాగండి తాగండి అమ్మ, మంచినీళ్ళు తాగండి. మళ్ళీ వెళ్ళొస్తామండి. మంచి చూపించు షాపింగ్.
ఏ తెచ్చుకున్నారు అక్కయ్య?
సుందరే, నేను ఇందాక నీకు కొనిచ్చాగానే అవి చూపి చూపి, ఇది చూపి.
చూపిస్తాను అత్తయ్య. ఇగో చూడండి అమ్మ, మీరు ఈ చూడటానికే వచ్చింది, చూడండి ఇవన్నీ చూడండి. ఇగో నెక్లెస్లు చూడండి
ఇగోవే ఇగోవే చూడు, ఇది ఎలా ఉంది, ఇది చూడవే, ఇది ఎలా ఉంది.
ఏంటక్కాయ్ వేసుకొని చేసుకొచ్చారు?
ఏంటక్కయ్య?
ఓ మా సుందరి నా కోసం కొనిచ్చింది, నేను చిన్నపిల్లలాగా ఉంటానని నా కోసమే కొనిచ్చింది, ప్రేమ నాకు దాని మీద.
సరేనక్క, ఈసారి వచ్చేటప్పుడు తీసుకెళ్తాం.
సరే సుందరి సుందరి ఇది
అమ్మ, చూసిన చాలా ఇదేని నలిగిపోతాయి.
అమ్మ తీసుకో అమ్మ,
ఇదేని ఇదేని
ఇచ్చే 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 అనండి.
వద్దులే.
ఆ, మీ కోడ అప్పటికిప్పటికేం బాగాలేదు అక్క, అట్లే ఉంది ఎప్పుడు చూసినా కానీ.
ఏమో లేవు మీ అభిమానం, అంతేలేవే.
సర్లే అక్క, మేము ఇల్లు వస్తాము మరి.
మేము వెళ్ళొస్తాం అక్కయ్య.
సరే సరే. ఏంటి మరి భోజనం అంటే ఇంకొంచెం వెళ్తా వెళ్తాను అంటున్నారు.
మీ మీ కోడ ఇప్పుడే నిట్టూరాడుతుంది అక్కాయ్.
సుందరి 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 అట్ట అనదులేవే, నేను చెప్తాలేవే. సుందరి ఇవే
అత్తయ్య ఏంటి అత్తయ్య ఊరిక పిలుస్తున్నారు ఏంటి?
వీళ్ళు వెళ్తానంటున్నారే.
మరి వెళ్తానన్నారు వెళ్ళని రాదండి, వాళ్ళకి ఎన్నో పనులు ఉంటాయి, మీకంటే పని లేకుండా కూర్చుంటారు ఇంట్లో.
అట్టే ఉంది మా ఫ్రెండ్సే వాళ్ళు కొద్దిగా భోజనం పెట్టవే, మధ్యాహ్నం పూట వచ్చారు కానీ.
అయితే ఏం చేయమ అవునా అత్తయ్య, భోజనమా?
నువ్వేమైనా చేసినవానే?
నేనేం చేయలేదు.
మరి నీకెందుకు ఎంత కదా?
సాత్వికాకి చెప్పండి, సాత్వికాకి చెప్పండి.
వామ్మో దీని మేకప్లు పోడుగాను,
నాకు అసలు టైమే లేదు, నేను బిజీ బిజీగా ఉన్నా. సెల్ఫీ దిగాలి, ఇన్స్టాగ్రామ్లో పెట్టాలి, నాకు ఎన్నో పనులు.
ఊకే మేకప్ సెల్ఫీలు అదే సరిపోద్ది దానికి.
అవునా అత్తయ్య?
మీ నడుపు కోడ నడుపు కొడుకు ఎక్కడికి వెళ్ళారు అక్కాయ్?
ఏం చెప్పాను అమ్మ వాడి గురించి నేను ఏం చెప్పాను చెప్పు. వాడు పిల్ల మాటలు వినేసి డబ్బులు సంపాదించుకుందామని అమెరికాకి వెళ్ళిండు అమ్మ వాడు, నన్ను వదిలిపెట్టేసి.
అవునా, సర్లే అక్కయ్య.
ఆ సరే సరే, మీకు భోజనాలు పెట్టేది నాకు వాళ్ళు. సుందరి పెట్టనని చెప్పింది కదా మీకు. సాత్విక, సాత్విక అమ్మా వీళ్ళ కొంచెం భోజనాలు పెట్టమ్మా, మధ్యాహ్నం పూట మన ఇంటికి వచ్చారు కమ్మా, పెట్టేసే నాన్న.
ఆ సరే అత్తయ్య.
తీసుకురమ్మా భోజనాలు. ఇద్దరు కలిసి, దానికి కూడా చెప్పవే, దానికి కూడా చెప్పు, ఇద్దరు కలిసి తీసుకురండి, ఇద్దరు కలిసి భోజనాలు పెట్టండి. నాకు కూడా అనే.
మీకు కూడా తినండి, మీ ఫ్రెండ్స్ వచ్చారు కదా, తినటానికే కదా కూర్చుంది అసలు.
సరే సరే, మీకు
మీ కోళ్ళ బాగా కూర చేస్తుందట అక్కయ్య, జనం అందరూ బయట అనుకుంటున్నారు.
వాసన వస్తుంది చూద్దామా?
సూపర్ వాసన వస్తుంది అక్కయ్య.
చూడండి చూడండి చూడండి, చూసి తినండి తినండి.
ఆ తిన్న చూసి తిన్న బాగా మంచిగా ఉన్నాయి, బాగా ఉన్నాయి, బాగా వండిందట అందరూ అనుకుంటున్నారు బయట, బయట అందరూ అనుకుంటున్నారు.
తినండి, మళ్ళీ తినండి, మళ్ళీ తినండి. ఇంకో ముద్ద పెట్టుకో, నోట్లో ముద్ద పెట్టుకోవే.
తిన్నా తినే చూసే చెబుతున్నా.
సరే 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 తినండి అమ్మా. తినబాకండి, అప్పుడే తినబాకండి, తింటూనే ఉన్నారా? మా సాత్విక ఎప్పుడు ప్రార్థన చేస్తా ఉంటది.
ఆ.
సాత్విక, సాత్విక రామ్మా, భోజనాల ముందు ప్రార్థన చేయాలిగా నువ్వు, ప్రార్థన చేయి.
స్తోత్రం స్తోత్రం.
అతయ్య సాత్విక చేస్తే సాగదీసి సాయంత్రం దాకా చేసిద్ది అత్తయ్య.
అవునానే?
అవును అత్తయ్య, నేనే నేనైతే మూడు ముక్కలు చేసేస్తా అత్తయ్య.
అయితే ఏమంటావు ఇప్పుడు? అసలు నీకు వచ్చానే ప్రార్థన?
నేను ఎన్నోసార్లు చేసిన, మీరు వినలేదు అత్తయ్య నా ప్రార్థన ఎప్పుడు
అసలు ఎప్పుడు చేసినావు? చర్చికి వెళ్ళినావానే?
అసలు. నేను చేస్తే ఇప్పుడు చూడండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన.
సరే సరే సరే
కింద కూర్చున్న వాళ్ళు కూడా కళ్ళు మూసుకోండి.
సరే,
నడిపించునా నావా.
వచ్చేసాయి వచ్చే.
అత్తయ్య
ఏంటి ఏంటి ప్రార్థన చేస్తున్నా?
ఏంటత్తయ్య
పాట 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 పాడుతున్నా, ప్రార్థన చేయకుండా?
ప్రార్థన కంటే ముందు పాటలు ఉంటాయి అత్తయ్య, మీరు అసలు చర్చికి పోతే మీకు అర్థమైంది ఇవన్నీ.
ఓహో, ఆ పాట వేరు ఈ పాట వేరమ్మా.
సర్ సర్లేండి మరి కళ్ళు మూసుకోండి.
ఎప్పుడైనా ఇప్పుడు ప్రార్థన చేయవే.